నాగబాబు పరిస్థితి మరింత విషమమని తెలిసి హుటాహుటిన హాస్పిటల్కి చేరుకున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇలా హాస్పిటల్కి చేరుకునేసరికి ఈ విషయాలన్నీ కూడా ప్రస్తుతం ఎంతగానో వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి తన అన్నలంటే ఎలాంటి ప్రాణమో మనందరికీ తెలిసిందే. ఒక్క మాటలో చెప్పాలంటే తన ఇద్దరు అన్నలు తనకి రెండు కళ్ళు అని, ఆయనకి వెయ్యి ఏనుగుల బలం అంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎన్నోసార్లు చెప్పుకొచ్చిన విషయం మనందరికీ తెలిసిందే కదా. అయితే మరి అలాంటి అన్నగారైన నాగబాబు గారు ఇప్పుడు మాత్రం తీవ్ర అస్వస్థతకి గురయ్యారట. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో కలిసి ప్రచార రంగంలో ఎప్పుడూ ముందు వరుసలోనే ఉంటూ చురుగ్గా ఉన్నటువంటి నాగబాబు గారు ఎండ తీవ్రతకి అస్వస్థతకి గురయ్యారట. ఇక వెంటనే ఆయన్ని హాస్పిటల్కి చేర్పించగా ఈ విషయం తెలుసుకున్నటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వెంటనే హాస్పిటల్కి చేరుకొని తన అన్న నాగబాబు గారిని చూసి ఎంతగానో కన్నీరు మున్నీరైపోయారట. మీకు ఇలాంటి పరిస్థితి వచ్చిందని నేను కల్లో కూడా ఊహించలేకపోతున్నాను. ఎప్పుడు చాలా హ్యాపీగా అల్లరిగా మాతో చాలా ధైర్యంగా ఉండే మీరు ఇలా హాస్పిటల్ బెడ్పై ఉండడం నాకు ఎంతగానో బెంబేలెత్తిపోయినట్లుగా అనిపిస్తుంది. మీరు త్వరగా కోలుకుంటే నాకు మళ్ళీ వెయ్యేనుగుల బలం వస్తుంది అన్నయ్య. మీరు త్వరగా కోలుకోవాలి, మళ్ళీ ప్రచార రంగంలో సంసిద్ధంగా ఉండి ప్రజల యొక్క యోగక్షేమాల కోసం నాతో పాటు చేయూతనిస్తూ పోరాడాలి అంటూ నా నమ్మకం అంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నాగబాబు గారిని చూసి ఎంతగానో రోధించారట. మరి ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరు జన సైనికులందరూ కూడా ఎంతగానో ఎమోషనల్ అయిపోతున్నట్లుగా తెలుస్తోంది.